కోటి తలంబ్రాల దీక్షలో పాల్గొన్న జడ్జి ప్రియాంక గోటితో వడ్లను ఓలిచి రామకోటి రామరాజుకు అందజేశారు. రామయ్య కళ్యాణ తలంబ్రాల దీక్షలో గజ్వేల్ జడ్జి ప్రియాంక రామరాజు కృషి అమోఘం. భద్రాచల సీతారాముల కళ్యాణానికి శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ అందించే కోటి తలంబ్రాల దీక్షలో గురువారం నాడు గజ్వేల్ అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి బి ప్రియాంక పాల్గొన్నారు. రామనామ స్మరణతో గోటితో వడ్లను ఒలిచి రామకోటి రామరాజుకు అందజేసి తన రామభక్తిని చాటుకున్నారు. అనంతరం జడ్జి ప్రియాంక మాట్లాడుతూ మొదటిసారిగా తాను ఈ గోటి తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. మనం భద్రాచలం వెళ్లలేకపోయినా కూడా మన చేతులతో ఒలిచిన తలంబ్రాలు భద్రాచల సీతారాముల కళ్యాణానికి వెళ్లడం అదృష్టమని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలన్నారు.
ఏమి మధురమో.
ఓ రామ, నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా, ఏమి మధురమో.
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
అలుపురాని నామము పలికినా చాలును.
అలుపురాని నామము పలికినా చాలును.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
మరువలేమయా దేవా మరుపురాదయా.
Thanks అండి. ఇది నాకు ఫస్ట్ టైం తెలిసింది, ఇలా రాముల వారికి చేయితోటి ఒలిచి తలంబ్రాలు తీసుకెళ్తారని. దాంట్లో నేను పాల్గొనడం చాలా చాలా మంచిగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు మన వంతు సహాయం, because మన హిందూయిజం, మన రామరాజ్యం, మన దేవుళ్ళు మనమే కాపాడుకోవాలండి. ఈ కల్చర్ కూడా మనమే కాపాడుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఇది మన కల్చర్ కానీ మన ట్రెడిషన్స్ కానీ తీసుకెళ్ళాలి. It shouldn't get perished, perish అవ్వద్దు. సో ఈ ట్రెడిషన్స్ కానీ ఇవన్నీ ఇట్లనే కంటిన్యూ అవ్వాలి. So I really appreciate Raju Ramakoti గారు ఫర్ ఇంత మంచి ప్రోగ్రామ్, ఇంతమందికి, ఇంతమంది చేత, మేము వెళ్ళలేము, మా ద్వారా ఈ వడ్లను ఒలిచిపిచ్చి స్వామివారి వరకు చేర్పిస్తున్నారు కాబట్టి చాలా ధన్యవాదాలు.